గత కొద్ది రోజులుగా కమలాపూర్ మండలంలో కొన్ని పత్రికల్లో వచ్చేటటువంటి కథనం మేరకు మాయమాటల అధికారి అని చెప్పేసి వస్తున్నటువంటి ఏదైతే దళిత బంధు పథకంలో కొన్ని తప్పులు జరిగాయంటూ ఫర్మ్ రిజిస్ట్రేషన్ల మీద తప్పుడు ఫర్మ్ రిజిస్ట్రేషన్లు పెట్టేసి బాధితులకు అన్యాయం జరుగుతుందని వచ్చే కథనాల మీద ప్రస్తుతం మనం కమలాపూర్ ఎంపీడీఓ గారి దగ్గర ఉన్నాం. ఒకసారి మేడంని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది, మరి ఈ మాయమాటల అధికారి అనే కథనం వెనుక ఉన్న పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మీరు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది కమలాపూర్ ఎంపీడీఓ ఆఫీస్ పరిధిలో? ఇప్పుడు ఏదైతే మీ మీద వచ్చేటటువంటి వరుస కథనాలకు గల కారణం ఏంటి? అంటే ఈ ఫర్మ్ రిజిస్ట్రేషన్లు అనే వాటి వెనుక అసలు ఎవరున్నారు? అంటే రాజకీయ నాయకుల ఒత్తిడి ఉందా, లేకపోతే మీరు ఎటువంటి చర్యలు తీసుకుపోవట్లేదు అనేది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరూ ఇస్తున్నటువంటి ఒక ప్రశ్నగా మిగులుతుంది. దాని మీద మీ స్పందన?
యాక్చువల్‌గా దళిత బంధు స్టార్ట్ అయింది in the period of last year న నవంబర్‌లో స్టార్ట్ అయ్యడం జరిగింది. తర్వాత నవంబర్ నుంచి ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది ఏంటంటే, ఈ ఫర్మ్ మాకు మెయిన్‌గా ఇన్‌స్ట్రక్షన్స్ ఏంటి వచ్చినాయి from collector from collector ఏంటి అంటే, ఎవరైనా బెనిఫిషరీస్ ఇట్లా ఫార్మ్స్ తీసుకొచ్చారనుకోండి, డైరెక్ట్‌గా దానికి కవరింగ్ లెటర్ పెట్టి అటెస్టేషన్ చేసి పంపించడం జరిగింది. Because మాకు ఫర్మ్‌తోని గానీ, కొటేషన్స్‌తోని గానీ మాకు సంబంధం లేదు. Because ప్రతి ఒక్క కొటేషన్ కానీ, ఎవరైనా యూనిట్ కానీ బిఫోర్ దళిత బంధు ఫామ్ అయినప్పుడే మాకు ఫైవ్ సెక్టార్స్‌గా డివైడ్ చేయడం జరిగింది. Sector one, sector two, sector three, sector four, sector five. ఒక్కొక్క సెక్టార్ నుంచి ఒక్కొక్కటి డిపార్ట్మెంట్. ఇప్పుడు సెక్టార్ వన్ అగ్రికల్చర్ సంబంధించింది, సెక్టార్ టూ ఏమో ట్రాన్స్పోర్ట్, సో సెక్టార్ త్రీ ఏమో ఈ బ్రిక్స్‌కి సం ఇండస్ట్రీస్‌కి సంబంధించింది, sector four and sector five ఏమో సర్వీసెస్‌కి సంబంధించింది. సో మేము చేయడం ఏంటంటే, మాకు ఒకవేళ ఎవరైనా ట్రాక్టర్ కానీ ఏదైనా పెట్టుకున్నారనుకోండి అగ్రికల్చర్ రిలేటెడ్, మేము ఆ డిపార్ట్మెంట్కి పంపిస్తాం. వాళ్ళు నెగోసియేషన్స్ చేసి ఫర్మ్స్తో మాట్లాడి కొటేషన్స్ ఫైనలైజేషన్ అప్రూవల్ అంతా సెక్టార్స్ నుంచి ఎస్సీ కార్పొరేషన్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ అప్రూవల్తో డైరెక్ట్గా అది బ్యాంక్ లింకేజ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతకుమించి ఇక్కడ M P D O role only is is just like a postman duty మాత్రమే. ఇక్కడ ఇక్కడ ఫర్మ్స్ ఎక్స్చేంజ్ అవ్వడం, కొటేషన్స్ ఎక్స్చేంజ్ అవ్వడం కానీ ఎవరైనా ఏదైనా కానీ జరుగుతుందంటే మేము కొటేషన్స్ లోపలికి మాత్రం వెళ్ళి చూడము. Because వాళ్ళు ఫర్మ్తోని మాకు రిలేషనే ఉండదు ఇక్కడ. Because వాళ్ళు ఏ ఫర్మ్ పెట్టుకుంటున్నారు, ఏ స్టేట్, ఏ సిటీ, ఆర్ ఎక్కడి నుంచైనా పెట్టుకు పెట్టుకోవచ్చు వాళ్ళు. కాకపోతే మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఓన్లీ బెనిఫిషరీ డీటెయిల్స్ చూసుకొని, దానికి సంబంధించిన ఎవ్రీథింగ్ ఫిల్ చేశారా లేదా చూసుకొని, సైన్ చేసి కవరింగ్ లెటర్ త్రూ ఆ సెట్ కన్సర్న్ సెక్టార్కి మనం ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం ఏదైతే మీరు దళిత బంధు కోసం అని చెప్పేసి ఫర్మ్ రిజిస్ట్రేషన్కి అప్లై చేసుకున్న బాధితులు కేకే స్టీల్ అనే దానికి మేము అప్లై చేయలేదు, మేము పెట్టుకున్నది మన సెంటరింగ్ కోసం అని చెప్పేసి ఈ కేకే స్టీల్ అనేది ఎవరు పెట్టిళ్ళు అంటే అక్షరాస్యత మాకు లేదు అని చెప్పేసి కావాలనే మమ్మల్ని అధికారులు ఇట్లా మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఒక మండల పంచాయతీ ఆఫీసర్ అయ్యుండి కూడా మాకు కనీసం తెలియని పక్షాన మాకు చెప్పాల్సిన బాధ్యత ఉండేసి మాకేం తెలియదని చేతులెత్తేయడంతో మేము పై అధికారుల దగ్గరికి వెళ్తే మీ ఎంపీడీఓ గారే చూసుకుంటారు అని చెప్పేసి మాకు చెప్పారు. మాకు న్యాయం కావాలి అని చెప్పేసి కొంతమంది పత్రికలను ఆసరా తీసుకున్నట్టు ప్రస్తుతం ఉన్నటువంటి వాదన.
యాక్చువల్‌గా అది జరిగిన్ జరిగింది మాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఈవెన్ ఒక బెనిఫిషియరీ కూడా వచ్చి కంప్లెయింట్ చేయడం కూడా జరగలేదు మాకు. Because ఇప్పటివరకి బెని ప్రతి ఒక్క బెనిఫిషియరీని అడిగినా కూడా మేము యాక్చువల్‌గా ఇంకొకటి ఏంటంటే ఇందులో ఆహ్, దళితులు అని కానీ, ఇంకెవరైనా గాని కానీ మేము వాళ్ళని మాత్రం ఎంత రెస్ నేను నా పర్సనల్‌గా అయితే నేను వాళ్ళని రెస్పెక్టబుల్‌గానే ఫీల్ అయ్యాను. మా ఫ్యామిలీ మెంబర్‌గానే చూసాము. అదే విధంగా వాళ్ళకి ఇంకా మోటివేషన్ చేయడం కూడా జరిగింది. Because మీకు పది లక్షలు చాలా మంచి స్కీమ్ అయ్యా. ఇది దీంట్లో మిస్‌యూజ్ చేసుకోకండి. పది లక్షలకి సంబంధించింది ఏమైనా ఉంటే దానికి మీకు ఏంటంటే అది రీసైకిల్ అవ్వాలి ఆ మనీ. అంతకు మించి అక్కడి వరకే ఆగద్దు. అట్లాంటి బిజినెస్ ఏమైనా ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పడం జరిగింది తప్ప
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే కమిషన్ల మీద జరిగినటువంటి వాదన మీరు ఏ విధంగా దాన్ని ఖండిస్తున్నారు?
మాకైతే అది సంబంధం చెప్పా కదా ముందే, మాకు ఫర్మ్‌తో కొటేషన్‌తోని కానీ, ఆ బిజినెస్ వాళ్ళతోని కానీ మాకు సంబంధం లేదు. Because మేము ఫర్మ్‌ని గాని, కొటేషన్ గాని మేము ఫైనల్ చేసే వాళ్ళమైతే కాదు. Because మాకు ఓన్లీ ఫార్వర్డ్ చేయమని మాత్రమే చెప్పారు అప్లికేషన్స్ తప్ప, కొటేషన్స్‌కి మాకు ఎట్లాంటి సంబంధం లేదు. ఫర్మ్‌తో కూడా మాకు సంబంధం లేదు. సో, మళ్ళీ మీరు ఫర్మ్ అనంగానే ఆ ఫర్మ్‌తోనే సంబంధం లేనప్పుడు కమిషన్ జోలికి కూడా మాకు రిలేషనే ఉండదు కదా! సంబంధం ఉండదు.
ప్రస్తుతం దళిత బంధు పథకంలో ఏదైతే తప్పుడు ఫేక్ ఫర్మ్ రిజిస్ట్రేషన్లు పెట్టుకొని జిఎస్టీ డబ్బులు పోను యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు తీసుకుంటూ బాధితులను డబ్బులకు గురయ్యే విధంగా వాళ్ళను చేస్తూ వాళ్ళని ఏదో రకంగా డబ్బులు చూపిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి అయితే దళిత బంధు ట్రాక్టర్లు కానీ లేకపోతే పాడి పశువులు కానీ ఇంకే విధమైనటువంటి కూడా పరాయి రాష్ట్రాలకు వెళ్తున్నాయి అనేది ముఖ్యంగా కమలాపూర్ మండలం నుండి ఇదంతా జరుగుతుంది అని చెప్పి మనకు చెప్తున్నారు. మా వీ న్యూస్ ప్రేక్షకులకు మీరు ఏం చెప్పాలి?
ఇంక్ ఇంకోటి చెప్ప ఏంటి అంటే దీని గురించి చెప్పాలంటే యాక్చువల్‌గా నేను నవంబర్‌లో స్టార్ట్ అయినప్పుడు మాకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఆ టైంలో మాకు ఎక్కువ యూనిట్స్ శాంక్షన్ జరగడం జరిగింది. ఇమ్మీడియేట్‌గా అయిపోగానే మేము ఆరు నెలలు నేను మెటర్నిటీ లీవ్‌కి వెళ్ళిపోవడం జరిగింది. ఆ మెటర్నిటీ లీవ్ పీరియడ్‌లోనే మొత్తం ఈ శాంక్షన్స్ కానీ, ఏమైనా కానీ జరుగుతూ ఉండేవి. ఆహ్, శాంక్షన్స్ జరుగుతూ ఉండేవి. ఆహ్, దాని తర్వాత వచ్చిన తర్వాత కూడా మేము మామూలుగా ప్రాసెస్ చేయడం జరిగింది తప్ప, ఈ మా ఆహ్, వెహికల్స్ లేకపోవడం ఎవ్రీథింగ్ మాకు ఆడి ఆడిటర్ సంబంధించిన ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ దీనికి final authority, sanctioning authority. Because మాకు ఎట్లాంటి శాంక్షనింగ్ అథారిటీ డీటెయిల్స్ అయితే మా దగ్గర లేవు.
కమలాపూర్ మండల పరిధిలో ఎంపీడీఓ గారు రాజకీయాలకు తలగ్గుతున్నారు అనుకోవచ్చా?
బేసిక్‌గా యాక్చువల్‌గా మేము వచ్చింది ఏదో ప్రమోటీస్ గానో లేకపోతే ఇంకేదో అపాయింట్మెంట్ కాదు. నేను వచ్చింది గ్రూప్ వన్ ఆఫీసర్‌గా. కష్టపడి చదివి తెలంగాణ గ్రూప్ వన్ ఆఫీసర్‌గా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మేము వచ్చ- రావడం జరిగింది two thousand seventeen batch. So as a group one ఆఫీసర్‌గా ఎట్లా ఉండాలో అదే ఉంటున్నాం తప్ప, రాజకీయాలకి కానీ మిగతా ఎవరికి కానీ ఆహ్, ఒత్తిడి తెస్తే ఈ పొరపాట్లు చేయడం మాత్రం మేము అది మాకు ట్రైనింగ్‌లో చెప్పలేదు. సో మేము అట్లాంటి పర్సన్స్ అయితే అసలు కాము. Because మా బ్యాచ్ సపరేట్ బ్యాచ్. Because మేము ఆ మా అవన్నీ మేము ప్రిన్సిపల్స్ ఫాలో అవుతూనే మేము ముందుకు వెళ్తున్నాం ఇప్పటివరకు.
మీరు హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ ఇస్తున్నారు అనుకుంటున్నారా కమలాపూర్ ఎంపీడీఓగా?
అది ఎగ్జాక్ట్‌గా జస్టిస్ అంటే అది నేను చెప్పలేను. Because ఆహ్, నా వరకు నేను ట్రై I'm trying. నేను నా సర్వీస్ ఏంటంటే మెయిన్‌గా సర్వీస్ చేయడమే మేము ట్రై చేస్తున్నాం. కానీ జస్టిస్ ఇస్తున్నామా లేదా అని జనాలు చెప్పాలి. Because జనాల ఫీడ్‌బ్యాక్ వల్లే మేము జస్టిస్ ఇస్తున్నట్టు మాకు అప్పుడు తృప్తి ఇస్తుంది.
ఓకే, అంటే మేడం, కమలాపూర్ మండల ప్రజలు ఇప్పుడు ఎంపీడీఓ గారు మా సమస్యలను ఏదైనా చెప్పడానికి వెళ్తే కూడా పట్టించుకోవడం లేదని ప్రత్యేకంగా చెప్పారు కాబట్టి దాని మీదనే ఇప్పుడు ఈ రోజు దళిత బంధులో రానున్న రోజులలో ఇక మీద పొరపాట్లలో మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు మరి వాళ్ళు?
సో ఇప్పటి నుంచి ఒక్- ఇప్పటి నుంచి దళిత బంధుకు సంబంధించిన బెనిఫిషరీస్ ఉన్నారనుకోండి, ఇప్పటి నుంచి ప్రతీదీ పక్కాగా ప్రతీదీ వెరిఫై చేస్తాను. ఇప్పటి నుంచి బ్లైండ్ మనం పంపించడం జరిగింది కదా, ఇప్పుడు ప్రతీదీ బెనిఫిట్ చేసి నాకు పర్ఫెక్ట్ గైడ్ లైన్స్ రావాలి అని చెప్పి మేము అక్కడ నుంచి అడుగుతాం, అసలు ఎంపీడీఓ ఏం చేయాలి ఇక్కడ నుండి. ఆర్- దాని తర్వాత వెహికల్ శాంక్షన్ అప్పుడు మాకు లిస్ట్ కావాలి, ఏ ఫర్మ్కి ఏ ఏ పర్సన్కి లిస్ట్ వచ్చింది, శాంక్షన్ అయింది, వాళ్ళకి ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది అండ్ బ్యాలెన్స్ ఎంత ఉంది. సో because మీ మా కానీ unaware about this, because certain పర్సన్కి శాంక్షన్ డీటెయిల్స్ కూడా మా దగ్గర లేవు. సో మాకు అర్థం కాదు ఏ బెనిఫిషరీకి ఏ ఏ ఎంత శాంక్షన్ అయింది, ఏ వెహికల్ శాంక్షన్ అయింది అని. సో ఆ లిస్ట్ వస్తే ఆ లిస్ట్ త్రూ మాకు కూడా కాస్త మాకు వెరిఫికేషన్ కానీ ఏదైనా కానీ మాకు యూజ్ అవుతుంది.
ఓకే, చూస్తున్నారు కదా, దళిత బంధు పథకంలో కేవలం మేము యాజ్ ఏ మండల బాస్ ఎంపీడీఓగా పోస్ట్ పోస్ట్ మ్యాన్ బాధ్యత తప్పించి మా చేతిలో ఎటువంటి ఉండదు, పూర్తిగా బాధ్యతలు కూడా పై అధికారి చేతుల్లోనే ఉంటుందని చెప్పేసి మన కమలాపూర్ ఎంపీడీఓ గారు తెలియడం జరిగింది. కెమెరామెన్ వంశీతో సిద్ధు, విని స్టూడియో.